కూడా ఇవ్వలేదండి. ఈ మాకు Karthik sir writer Karthik sir ఈ రామారావు ఆడిచ్చిన ఆట అండి ఇది. కేవలం నేను చెప్తాను, ఈ రోజు ఆడిచ్చిన ఆట, ఇద్దరు ఆడిచ్చిన ఆట. మాకు చెవులు మర్చిపోరు, సన్మానం చేస్తామన్నారు. డైరెక్ట్ సార్ ఏం చెప్పారు, మీ శ్రీకాకుళం జిల్లాకు వచ్చి మీకు సన్మానం చేస్తాము అని చెప్పేసి చేసి దిగిపోయారండి. అతనైతే బాగా చెప్పారు. మెయిన్ డ్రైవరు, సీనియర్ డ్రైవర్ మా ఆయన అండి, పేరు మెయిన్ డ్రైవర్ మా ఆయన అండి. సినిమా అప్పారావు మా ఆయన అప్పారావు, ఈడు రామారావు, రామారావు ఎర్రయ్య, ఎర్ర బోట్లో ఉన్న సైడ్ అండి ఇతను. వీళ్ళందరూ కూడా నష్టపోయారండి. ఒక్క డ్రైవర్ మా ఆయన కూడా డ్రైవర్ అంటే ఈ రామారావు వల్ల మా ఆయన దూరిపోయాడండి. మా ఆయన దొరిపోవాలని దొరిపోలేదు. వాళ్ళ బామ్మర్ది బోటు ఆగిపోయిందండి మిషన్. అతను బోటుకు బామ్మర్ది కుదరలేక బామ్మర్ది ఆగిపోయింది. మెయిన్ డ్రైవర్ అని చెప్పుకుంటు రామారావే. మా ఆయన పేరు ఎక్కడ కూడా తీయలేదు. మా ఆయన పేరు తీయకున్నా పర్వాలేదు, వీళ్ళు మంచి జరిగినట్టు చెయ్యండి. మా ఆయన పేరు బిద్దులొద్దు, మాకు అవకాశాలు వద్దు, వీళ్ళందరికీ న్యాయం జరిగినట్టు చెయ్యండి. ఈ సినిమా ఈ కథ ఇస్తాను మనము, మనకు అభిమానంతో వీళ్ళు యాభై వేలు ఇస్తాను. ఈ యాభై వేలు మీరు నవ్వుకోండి అంటుందని ఆ రోజు ఇచ్చారండి. ఆ రోజు సినిమా వాళ్ళు ఇచ్చారు మాకు యాభై వేలు. యాభై వేలు ఇచ్చేటన్నారు. ఇతను కష్టపడతాడు కాబట్టి ఎక్కడికైనా తిరుగుతాడు ఇరవై ఇద్దరు కోసం. ఈ రామారావు ఎర్రయ్య వెళ్తాడు. మా ఆయన కూడా వెళ్ళడానికి, మా ఆయన కూడా వెళ్ళలేదండి. వాళ్ళిద్దరు వెళ్తాము. మెయిన్ డ్రైవర్ మా ఆయన కూడా అప్పారు మా ఆయన. వీళ్ళందరూ వల్ల మనిషి కాడ ఐదు వేలు ఇచ్చామండి రామారావుకి, రామారావు బామ్మర్ది ఎర్రయ్యకి మనిషి కాడ ఐదు వేలు లెక్క లక్ష రూపాయలు అతను లక్ష అతను లక్ష ఇచ్చారండి ఇద్దరు డ్రైవర్లు. అందులో మా ఆయన కూడా డ్రైవర్, మెయిన్ డ్రైవర్. మా ఆయన నేను డబ్బులు కాసించలేదు, వాళ్ళకి నాకు నచ్చ కావాలనలేదు. ఎందుకంటే మా ఆయన కూడా డ్రైవరే. ఇవ్వండి నేను అడగలేదు, డబ్బుల కోసం నేను అడగలేదు. ఎంత ఇచ్చారో అంత గౌరవం పగ తీసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భీమిల్లో షూటింగ్ అయింది, వాళ్ళే వెళ్ళారు. ఎక్కడో అది ఎక్కడెక్కడో అనకాపల్లి అయింది, వాళ్ళే వెళ్ళారు. ఆ రోజు మళ్ళీ అనకాపల్లి మాకు రమ్మన్నారు. ఆ రోజు కూడా మా పాకిస్తాన్ నుంచి వచ్చాను, నేను ఎన్ని దేవుళ్ళు మొక్కను కాబట్టి ఎన్ని దేవుళ్ళ దర్శనాలకు వెళ్ళాను నేను. ఆ రోజు కూడా నేను ఇంకో టూర్ వేసాం మేము, అక్కడికి వెళ్ళకపోయి వీళ్ళు వెళ్ళారు. ఎక్కడ కూడా మా ఇంట్లో ముగ్గురు ఉన్నారండి, ముగ్గురు ఉన్నారు. మా ఆయన పేరు కాదు, మా కళ్యాణ్ నా పెద్ద కొడుకు పేరు కాదు, చిన్న నడుపు కొడుకు పేరు కాదు, ఎక్కడ కూడా రాలేదు. సినిమాలో ఏమన్నారు, ఒక తల్లి పాత్ర మీద ఉందని చెప్పాడు మా తమ్ముడు. నువ్వు ఈ నోకమంది ఏమని చెప్పింది, ఒక తల్లి పడే బాధ, ఈ ఇద్దరు పిల్లలు ఒక భర్త దొరికిపోయారంటే ఈ తల్లి పడే ఆవేదన, ఈ తల్లి శోకించే బాధ, ఈ ఒక ఇద్దరు ముగ్గురు దొరికిపోయారంటే తినే తిండికి కూడా ఇబ్బంది అయ్యానండి. ఒక ఆడపిల్ల ఒక మగ పిల్ల నా దగ్గర ఉండిపోయాడు. ఆ రోజు ముగ్గురు దొరికిపోతే తెచ్చి ఆదాయం లేక కష్టం పడిపోయానండి ఆ రోజు. ఆ రోజు మూడు శ్రీరాములు నాకు కష్టం పడిపోయిన మనిషికి పదివేలు ఇచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళాడండి మా సర్పంచ్. మూడు శ్రీరాములు పదివేలు ఇచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు నాకు.
మూడు రోజులు హాస్పిటల్లో ఉండిపోయాను. మా గ్రామస్తులు మాకు ఆదుకున్నారండి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం మూగు పర్లి కూడా వాళ్ళు కూడా నాకు ఐదు వేల రూపాయలు ఇచ్చి బాగు చేశారు. వీళ్ళు కూడా ఇచ్చి పదివేలు ఇచ్చారు, వాళ్ళు ఐదు వేలు ఇచ్చి నేను హాస్పిటల్ పది రోజులు ఉండిపోతే నాకు బాగు చేసి ముగ్గురు అండి, ఒక్కరు కాదు ముగ్గురు. నేను కోలుకుని దెబ్బ అయిపోయింది నేను. ఇప్పుడు ఆ బాధ కూడా నాకు నేను కొన్ని ప్రాబ్లాలు వచ్చి అవన్నీ పర్సనల్ ప్రాబ్లం పెట్టను. అయితే అలా జరిగిపోయిందండి ఆ రోజు. జరిపి ఎక్కడ కూడా మా పేరు తీయలేదు. నా టాపిక్ అక్కడ పెట్టండి. ఈ రోజు ఇరవై ఇద్దరు కూడా ఉండిపోయిన వాళ్ళు ఎంతమంది ఇరవై వాళ్ళు అంత ఉన్నారు. ఉన్న వీళ్ళందరూ మా బోట్లో ఉన్న అతను, ఇతను ఎర్రి బోట్లో ఉన్న సైడ్ తండ్రి. వీళ్ళందరూ కూడా వాళ్ళ బామ్మర్ది వాళ్ళ బోట్లో ఉన్నాడు. పక్కనే జరిగిందండి. ప్రతి సినిమా వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా అతనికే పిలుస్తారు. మాకెందుకంటే ఇరవై ఇద్దరు కథ ఆ రోజు కార్తీక్ సార్ పట్టుకెళ్ళారు. ఈ రోజు ఇరవై మంది పేరు కూడా తేవాలి, ఏ ఫంక్షన్ అయినా ఇరవై మందికి పిలాలి. ఈ రోజు శ్రీకాకుళం హైదరాబాద్ కూడా తీసుకెళ్ళక వీలవ్వలేదని సార్, వీళ్ళు రావడానికి వీలవ్వలేదని చెప్పారండి. అక్కడ నేనున్నాను, అక్కడ వీళ్ళు రావడానికి వీలవ్వలేదు, మేము నలుగురిమే వచ్చాము అని అక్కడ చెప్పమన్నా చెప్పామండి. అక్కడ కూడా చెప్పాము. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా ఇరవై ఇద్దరికి మన శ్రీకాకుళం జిల్లాలో ఒక హీరో హీరోయిన్ వచ్చిందంటే ఎవరికైనా ఆనందంగా ఉంటుంది. మా మత్స్యకారు జిల్లా వాళ్ళు అందరూ ఆటోలు వేసుకొని అందరూ కూడా మా బాధ్యతతో వచ్చారండి. ఆ రోజు వస్తే ఏం చేశారు, సినిమా వాళ్ళు తప్పు ఏం చేయలేదండి. ఈ కార్తీక్ సారు, ఈ కనగల రామారావు ఒకటైపోయి మాకెవరికి కూడా స్టేజ్ ఎక్కించలేదండి. నాగ చైతన్య బాబు ఆ రోజు నాగ చైతన్య బాబు సినిమా మా స్టోరీ తీశారంటే ఒక ఎక్కలేని ఫ్యామిలీ చెందింది ఆ స్టోరీ తీయడానికి. రియల్ స్టోరీ మాది, మా జీవితంలో మా జీవితంలో రియల్ జరిగిన స్టోరీ ఆ బాబు ఎంచుకొని సినిమా తీశారంటే సాయి పల్లవి గారు, నాగ చైతన్య గారు హైదరాబాద్ వెళ్ళే ముందు మాకు గౌరవం చేశారు. ఈ కార్తీక్ సార్ కూడా వాళ్ళు హీరో లేటి వీళ్ళకి ఇంత గౌరవం చేయడం ఏంటని ఈ ఇతను కూడా మాకు కింద పెట్టేసుకున్నారు. మాకు భోజనాలు వంటలు చేసి భోజనాలు పెట్టి ఎంత గౌరవం చేశారంటే అంత గౌరవం చేశారు. పక్కన కూర్చోబెట్టుకొని మాకు అంత గౌరవం చేశారు. ఎలాగమ్మా పడ్డారు బాధ, మీరు ఎలాగనుభవించారు? ఒక గంట షూటింగ్ తీస్తోడికే మాకు అంత బాధ అనిపించింది. ఈ రోజు మీరు ఎలాగమ్మా అనిపించావు, నువ్వు ముగ్గురు ఇద్దరు పిల్లలు ఒక భర్తతోని నువ్వు సంసారాన్ని ఎనకమ్మ నెట్టుకొచ్చావు, ఇక్కడ కూలో నాలుగు చేసుకుంటే.
ఒరే
సార్ అది రియల్ స్టోరీ సార్, అది చెప్పాలి సార్, అది అక్కడి నుంచి వస్తుంది సార్.
చెప్తుంది ఆవిడ అదే.
సార్ టైం అంతేనమ్మా. మా మత్స్యకారు బతుకులు అయితే మాకు జట్టి లేకపోవడము, ఈ వలసలు వెళ్ళి దొరికిపోవడం జరుగుతుంది. తుఫాన్లు వస్తే బోట్లు విరిగిపోవడం, మనుషులు చనిపోవడం చాలా జరిగామమ్మా. ఈ రోజు సినిమా ద్వారాగా మా మత్స్యకారు జిల్లాలకి బాగు పెట్టండి అని లైవ్లో ఇంటర్వ్యూలో అడిగానండి నేను. మా ప్రజల కోసం, మా మత్స్యకారు జీవితాల కోసము నాగ చైతన్య బాబుకి సాయి పల్లవి గారికి నేను అడిగాను. ఆ రోజు అక్కడ జరిగిన స్టోరీ. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వచ్చారు మళ్ళీ ఈవెంట్. ఈవెంట్లో మాకు ఇరవై ఇద్దరికి సన్మానం చేస్తామంటే ఎవరికైనా కొద్దిగా ఆనందంగా ఉంటుంది. ఒక కుటుంబానికి ఎంతో మంది ఉంటారు, అందరు కూడా ఆటోలు కట్టుకుని వెళ్ళాం. ఆటో కట్టుకుని వెళ్తే మాకు ఎవరు కూడా నాకు గేట్ బయటకు పెట్టారు, నానేం బాధపడలేదు. లోపల ఉన్న వాళ్ళకని తేజ మీద తీసుకెళ్ళలేదు. ఒక ఇద్దరు కొడుకులు ఒక భర్త దొరుకుని ఆవిడకి తేజ గేటు బయట నెట్టారండి ఆ రోజు. బయట నెట్టి నాకేం పర్వాలేదు, మన జిల్లా పేరు వచ్చింది, మన శ్రీకాకుళం జిల్లా పేరు వచ్చింది. మచ్చిలేశం జిల్లా హీరో ఏటన్నారు, శ్రీకాకుళం జిల్లా మచ్చిలేశం గ్రామం అని చెప్పారు హైదరాబాద్లో. నాకైతే ఎంత ఆనందం అనిపించింది, మా జిల్లా పేరు చెప్పడం ఒక హీరో చెప్పడానికి నాకు ఆనందమైంది. ఈ రోజు కథ తీశారండి. మాకు ప్రజలు ఏమడుగుతారు, మీరు ఈ స్టోరీ పట్టుకెళ్ళారు హీరోలు, మీకు చాలా డబ్బు ఇచ్చారు, మీకు మీరు నవిరి పొందారు, ప్రతి రకరకాలుగా గ్రామస్తులు అడుగుతారండి. కాపు అనక కరవా కనుక చాలా మంది మాకు అడుగుతారండి. మాకు ఇచ్చింది ఏమి లేదండి. అల్లు అరవింద్ గారు యాభై వేలు ఇస్తే ఆ యాభై వేలు ఈ తండ్రిని బిరుదు పెట్టుకునే రామారావుకి లేకపోతే వాళ్ళ బామ్మర్దికి వీళ్ళిద్దరు ఎవరో ఇస్తే వీళ్ళిద్దరు పంచుకోవాలని ప్యాన్ మీద ఈ ఇరవై ఇద్దరు తొక్కేశారండి. ఈ రోజు న్యాయం జరగాలని ఈ ఇరవై ఇద్దరు వచ్చారు. మీ మీడియా అన్నలు న్యాయం చేసి ప్రతి వాళ్ళకి చెప్పి మాకు వీళ్ళకి న్యాయం జరగాలని నేను ఆశిస్తాను. ఈ రోజు నాకు ఎందుకు పిలిచారు? నాకు పిలిస్తే న్యాయం జరుగుతుందని పిలిచారు. వాళ్ళు హీరో ఏం చేశాడండి సినిమాలో కథ? ఒక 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 చేయుతుడు ఒక కళాసు ఉండిపోతే విడుదల అవ్వలేదంటే అతను హీరో ఉండిపోయాడు. ప్రేమించిన భార్యకు ఇంకో పెళ్ళి అయిపోయిందని కూడా ఆ హీరో అయిపోయాడు, విడుదల రాలేదని. ఒక మంచికారుడు ఉండిపోయాడని హీరో ఉండిపోయాడు సినిమాలో. నువ్వెందుకు నటించలేదు ఆ రోజు? ఈ రోజు ఎందుకు వెనక్కి కట్టావు? ప్రతి మాకు అందరూ కూర్చోబెట్టి సినిమా శ్రీదేవి రామ కంపెనీ వాళ్ళు పిలిచారని మా ఇరవై ఇద్దరు ఒక్కడు పెట్టాలా మాట్లాడాలా, మీరు పంపించండి, నేను వెళ్ళి మాట్లాడతాను, వాళ్ళు ఏమి ఇచ్చినా సరే మీరు అందరికీ చెందినట్టు చేస్తాను అని ఒక్క నేను హీరో అన్నావు, మేము తండ్రులు అన్నావు, నా భర్త డ్రైవర్ అన్నావు, వదిలేసావు. వంద ఎంతమంది డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ పేర్లకు రాకంట నువ్వే డ్రైవర్ అనుకొని మాట్లాడావు. మాట్లాడేసి ఈ రోజు నలుగురు కూర్చోబెట్టి నువ్వు అడగలేదు. వీళ్ళెవరికి చెప్పకంట సీదే రామ కంపెనీకి అదే మా పరివారం ఏదో కథకి ఇవన్నీ వెళ్తున్నావు. వీళ్ళేమంటారు అంటే వీళ్ళ బాధ, సినిమా వాళ్ళు ఇచ్చిన డబ్బు అతని కాడే ఉంచుకున్నాడు, ఇతర వీళ్ళందరూ పిలిచిన డబ్బు అతని కాడే ఉంచుకున్నాడు, మేము అతని వల్లే దొరికిపోయాం పాకిస్తాన్కి, అతను యాడ్ చేస్తే దొరికిపోయాము, మా జీవితాలు ఇలాగ అయిపోయావి. ఇతను ముసలాడండి. సినిమా వాళ్ళు ఏమే అన్నారు ఆ రోజు నలభై వేలు ఇచ్చి, ఈ రోజు సినిమా హిట్ అయితే మీ కుటుంబాలు మళ్ళీ ఆదుకుంటున్నా మాట ఇచ్చి సినిమా మా కథ పట్టుకెళ్లారండి. నేను హైదరాబాద్లో కూడా అడిగానండి, నేను ఏంటని అడిగారు, రామారావు అడిగాడు మేము డ్రైవర్ అని. అతను అతను ఏదో పేరు డై అతను దర్శకత్వమే బాను సార్, బాను సార్ మా అతనే మాకు నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు చెక్కులు పంచారండి. అతనికి అడిగారు వాళ్ళ ఇంటర్వ్యూలో ఆఫీస్ రూమ్లో పెట్టారు. అతను బాను సార్ ఆఫీస్ రూమ్లో పెట్టారు మాకు. పెట్టి ఏమి అడిగారు, సార్ ఈరోజు సినిమా హిట్ అయ్యి సినిమా తీస్తాను సారు, ఈ మచ్చిలేశం జిల్లా సినిమా మా మా స్టోరీ తీశారు, ఏమో సినిమా బాగుంటే ఒకవేళ హిట్ అయితే ఒకవేళ మాకేమేమి అభివృద్ధి మాకు అభినయ అభివృద్ధి చేసినట్టు ఏమేమి ఇచ్చినట్టు అవకాశాలు ఉన్నవెట్టండి సార్ రామారావు అడిగాడండి. ఆ రోజు ఆ రూమ్లో ఆఫీస్ రూమ్లో అడిగితే బాను సార్ ఏమన్నారు, ఆ భాను సార్ బాగా చెప్పారు. మేము సినిమా వంద కోట్లు పైన పెట్టామండి, వంద కోట్ల బడ్జెట్తో తీసాం ఈ సినిమా. ఈ సినిమా హిట్ అయితే చూద్దాము అన్నారు ఆ సారు, భాను సార్ అన్నారు. నేను అబద్ధం ఆడలేదు, సార్ అయితే మంచి వ్యక్తే. అల్లు అరవింద్ గారు మాకు ఇచ్చారు డబ్బులు. ఈ కార్తీక్ సార్ కూడా సినిమా తీసుకుని రైట్ అయ్యి ఇతనికి వచ్చిన డబ్బు మేమేం ఎవరికి ఆశించలేదు, మేము డబ్బు కోసం మేము ఆశించలేదు. మాకు ఎక్కడ గౌరవం దక్కకుంటుందండి. మా మత్స్యకారుల జిల్లా ఇరవై ఇద్దరు కూడా ఈ రామారావుకి వచ్చిన గౌరవము వీళ్ళకి కూడా కావాలని ఈ ముసలి బాధపడతానండి. అతను తీసుకెళ్ళి ముసలి అతను బోట్లో ఉన్న అతను ఇతన ఇతన తినడానికి తినలేని పరిస్థితి ఇతన వాళ్ళు అతను ఈ లేటంత ఊళ్ళో ఈ గ్రామస్తులు ఒక రామారావు గారిని అభివృద్ధి పొందుతాడు డబ్బులు తీసుకొని. ఒక రామారావు డబ్బులు పొందేటప్పుడు మీకెందుకు ఆ అవకాశం రాకుంటుంది, మీకేదో ఉపాధి అని అడిగితే ఈ రోజు నాకు పిలిచారని నేను వచ్చాను. ఈ ఇతన ఇతని బాధ చెప్పుకుంటారు. ఆ జరిగిన స్టోరీయా ప్రతి దగ్గర కూడా పిలుచుకోవాలి ఎలాగండి.